అందరికీ నమస్కారం. ఒకనాడు నారదముని భూమి నుండి ఆకాశం వైపుకు ప్రయాణిస్తూ శివుని దగ్గరకు వచ్చాడు. కైలాస పర్వతం మీద నందితో కూర్చొని ఉన్న శివుడు నారదమునిని చూసి ఇలా అన్నాడు. ఓ నారద, ఈరోజు మీరు కైలాస పర్వతానికి ఏ సహాయం కోసం వచ్చారు అని అడిగాడు. అప్పుడు నారదముని శివునితో, ప్రభు, నేను ఇప్పుడే భూమిపై పర్యటన నుండి తిరిగి వచ్చాను. భూమిపై ఉన్న చాలామంది తల్లిదండ్రుల పిల్లలు వారి వృద్ధాప్యంలో వారిని ఆదుకోలేకపోతున్నారని చూశాను. అంతేకాకుండా వారి వృద్ధాప్యంలో వారిని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఓ ప్రభు, ఏ పిల్లలు వృద్ధాప్యంలో తమ తల్లిదండ్రులను బాధ పెడతారో వివరించగలరు అని శివుడిని కోరతాడు. అప్పుడు శివుడు, ఓ నారద, ఈరోజు నేను మీకు చాలా పవిత్రమైన కథను చెబుతాను. ఇది విన్న తరువాత నీ ప్రశ్నకు సమాధానం లభిస్తుంది అని చెబుతాడు. ఈ కథ విన్న వ్యక్తి యొక్క పిల్లలు చెడు సావాసాల నుండి బయటకు వచ్చి తల్లిదండ్రులకు ఎల్లప్పుడూ సేవ చేస్తారు అని శివుడు కథను ప్రారంభిస్తాడు. ఒక నగరంలో రామసేన అనే రాజు ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆమె పేరు ఛాయ. ఛాయ మొదటి నుంచి తల్లిదండ్రులకు ప్రియమైన కుమార్తె. ఛాయ అందంగా ఉండేది మరియు యువరాణి అనే గర్వం కూడా ఎక్కువే. కొడుకు అయినా కుమార్తె అయినా మితిమీరిన స్వేచ్ఛ వారిని పాడు చేస్తుంది. వారిని చెడగొట్టడంలో వారి తల్లిదండ్రులే అతిపెద్ద సహకారం అందించిన వారు అవుతారు. పిల్లలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే తల్లిదండ్రులు వారికి మద్దతు ఇవ్వకుండా వారి తప్పును అర్థం చేసుకుని సరిదిద్దాలి. చిన్నప్పటి నుండే వారికి బోధించాలి. చిన్నప్పటి నుంచి ఇలా చేయకపోతే వారు మీ సూచనలను పాటించలేరు. శివుడు నారదునితో, నారద, రాజు రామసేన తన కుమార్తెకు వివాహం చేయాలి అనుకుంటాడు. కానీ ఆమె దుష్ట స్వభావం కారణంగా ఎన్ని సంబంధాలు వచ్చినా ఆమె వెనక్కు పంపేది. రాజు తన కుమార్తె యొక్క చర్యలకు చాలా కలత చెందుతాడు. యువరాణి ఛాయా కోసం రాజులు మహారాజులు అందరూ వేరువేరు ప్రాంతాల నుంచి వచ్చి వారి వారి స్థానాలలో కూర్చున్నారు. మరోవైపు యువరాణి ఛాయ ఆమె స్నేహితురాళ్లతో కలిసి తన అందాన్ని చూసి గర్వపడింది. తను చేదు మాటలతో మహారాజులను అవమానించడం ప్రారంభించింది. ఆమె లావుగా ఉన్న యువరాజును చూసి స్నేహితులతో ఎగతాళి చేస్తూ, హే మిత్రమా, ఈ పెద్ద మనిషి తన శరీరాన్ని ఎలా ఇష్టపడుతున్నాడో చూడండి అని అంటుంది. యువరాణి యువరాజును చూసి నవ్వుతూనే ఉంటుంది. తరువాత ఎత్తుగా ఉన్న రాజును చూసి, ఇదిగో మిత్రమా, ఈ యువరాజు ఒక కూడలిలో స్తంభంలా ఉన్నాడు అని వెక్కిరిస్తుంది. మరలా ఒక పెద్ద గడ్డంతో ఉన్న రాజును చూసి యువరాణి బిగ్గరగా నవ్వుతూ, హే మిత్రమా, మా నాన్నగారు ఉన్నారే, పొడవాటి గడ్డం ఉన్న మేకలను కూడా స్వయంవరానికి ఆహ్వానించారు అని నవ్వుతుంది.
కానీ గడ్డం ఉన్న యువరాజు యువరాణికి తన హృదయాన్ని ఇచ్చాడు కాబట్టి యువరాణి ఇబ్బంది పెట్టడం పట్ల ఏమాత్రం బాధపడడు. ఇప్పుడు యువరాణి ఒకరి తరువాత ఒకరిని అవమానపరుస్తూ తండ్రి రామసేనను అసంతృప్తికి గురి చేస్తుంది. ఈ అమ్మాయి మన దర్బారుకు వచ్చిన అతిథులు అందరినీ అవమానించింది అని అనుకోవడం మొదలుపెట్టాడు. రాజు, నా కుమార్తె తరపున నేను మీ అందరికీ క్షమాపణలు చెబుతున్నాను అని, కానీ ఇప్పుడు నేను ఈ అమ్మాయిని రాజుగారితో కాకుండా ప్రతిరోజు భిక్షాటన చేసి జీవనోపాధిని పొందే ఒక బిచ్చగాడికి ఇచ్చి వివాహం చేస్తాను అని అందరి ముందు ప్రకటించాడు. ఆ ఆస్థానంలో కూర్చున్న యువరాజులు అందరూ రాజును అలాగే చేయమని చెప్పడం ప్రారంభించారు. తన తండ్రి చర్యలకు యువరాణి చింతిస్తుంది. తరువాత ఆయన రాజు యొక్క ఆస్థానం నుండి బయలుదేరుతూ ఉండగా ఎవరో బిచ్చగాడి కీర్తన వినిపిస్తుంది. బిచ్చగాడి గొంతును విని రాజు తన సేవకుడిని పంపి ఆస్థానానికి ఆహ్వానిస్తాడు. ఆ బిచ్చగాడు చాలా దయనీయమైన స్థితిలో ఉంటాడు. అతను పాత చిరిగిన బట్టలతో ఉంటాడు. అతనికి ఒక పొడవైన గడ్డం కూడా ఉంటుంది. అతని మధురమైన స్వరం విన్న రాజు సంతోషించి, నేను నా కూతురిని నీకు బహుమతిగా అప్పగిస్తున్నాను, ఆమెను నీకు ఇచ్చి వివాహం చేస్తున్నాను అని అంటాడు. ఈ రోజు నుండి ఆమె నీ భార్య, ఆమెను మీతో పాటు తీసుకువెళ్ళండి, మీతో పాటే భోజనం పెట్టండి అని బిచ్చగాడితో అంటాడు. తండ్రి తీసుకున్న నిర్ణయానికి ఛాయ చాలా బాధపడుతుంది. తండ్రి కుమార్తెతో, ఈ బిచ్చగాడు నీకు భర్త, ఇక నుంచి నువ్వు నీ జీవితాన్ని ఈ బిచ్చగాడితో గడపవలసి ఉంటుంది, లేదా అతన్ని విడిచిపెట్టినట్లయితే మీకు మరణశిక్ష పడుతుంది అని ఆజ్ఞాపిస్తాడు. తండ్రి ఆజ్ఞానుసారం ఛాయ బిచ్చగాడితో వెళ్ళవలసి వస్తుంది. బిచ్చగాడు ఆమెను ఒక అడవికి తీసుకువెళతాడు. బిచ్చగాడు అడవిలో తన గుడిసెకు దగ్గరలో ఒక మామిడి చెట్టును నాటుతాడు. యువరాణి గుడిసె నుండి బయటకు వెళ్లి ఒక పెద్ద అందమైన పొలాన్ని చూస్తుంది. ఇది ఎవరి పొలం అని బిచ్చగాడిని అడిగినప్పుడు బిచ్చగాడు, ఓ యువరాణి, ఈ పొలం ఒక గడ్డం ఉన్న యువరాజుది అని నేను విన్నాను. మీరు స్వయంవరంలో ఆ యువరాజునే గడ్డం ఉన్న మేక అని వెక్కిరించారు. కానీ మీ దురదృష్టం, నేను అదే పొడవాటి గడ్డంతో ఉన్నాను. ఆ గడ్డం ఉన్న యువరాజును పెళ్లాడితే ఈ పొలానికి యువరాణి మీరే అయ్యేవారు. కానీ ఇప్పుడు పశ్చాత్తాపపడి ప్రయోజనం లేదు. ఇక నుంచి మీరు ఈ బిచ్చగాడితో జీవితం గడపాల్సిందే. కొంత దూరం నడిచిన తరువాత యువరాణి ఛాయ అందమైన పూలు పండ్లతో కూడిన ఒక తోటను చూస్తుంది. ఈ తోటలో కాసేపు విశ్రాంతి తీసుకుందాం, చాలా అందంగా ఉంది అని యువరాణి బిచ్చగాడితో అంటుంది. ఈ తోట కూడా మీరు అవమానించిన అదే గడ్డం మేకకు చెందినదే. త్వరగా విశ్రాంతి తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, లేదా అదే గడ్డం ఉన్న యువరాజు మిమ్మల్ని అవమానించి తరుముతాడు. మీరు అతనిని పెళ్లాడితే ఈ తోట కూడా మీదే అయి ఉండేది. బిచ్చగాడు అయిన నాతో రావలసిన అవసరం ఉండేది కాదు.
కానీ మీ గర్వమే మిమ్మల్ని ఇక్కడకు తీసుకువచ్చింది అని బిచ్చగాడు అంటాడు. శివుడు నారదునితో, ఓ నారద, ఇద్దరూ కొంత దూరం వెళ్ళిన తరువాత చాలా అందమైన నగరానికి చేరుకుంటారు. ఈ నగరం ఏ రాజుకు చెందినది అని యువరాణి బిచ్చగాడితో అడుగగా, ఓ యువరాణి, ఈ నగరం కూడా అదే గడ్డం ఉన్న యువరాజుకు చెందినదే. ఒక్కసారి ఆలోచించండి, మీరు అతన్ని వివాహం చేసుకుంటే ఈ నగరానికి మహారాణి అయ్యేవాళ్లు. వేలాది మంది బానిసలు మీకు సేవలు చేసేవాళ్లు. కానీ మీరు మీ రూపాన్ని చూసి మీ విధిని నాశనం చేసి బిచ్చగాడైన నన్ను వివాహం చేసుకున్నారు. ఇలా చేయడం వల్ల మీ జీవితాన్ని దుర్భరంగా మార్చుకున్నారు. బిచ్చగాడి మాటలు విన్న యువరాణి చాలా పశ్చాత్తాపపడుతుంది. ఇప్పుడు నువ్వు నా భార్యవి, నేను నీ భర్తను. ఇప్పుడు నువ్వు రాజభవనాల గురించి కలలు కనడం మానేసి నాతో పాటు నా గుడిసెలో బ్రతకాలి అంటూ రాజకుమారి ఛాయను తన గుడిసెకు తీసుకువెళ్ళాడు. ఆమె నగరానికి కొంత దూరంలో ఒక చెరువు ఒడ్డున కట్టిన గుడిసెను చూసి చాలా కోపం తెచ్చుకుంది. ఇంత చిన్న గుడిసె, నేను ఈ చిన్న గుడిసెలో నివసించి ఊపిరాడకుండా ఉంటాను. ఈ రోజు నుంచి ఈ గుడిసెలో నేను నివసించవలసి ఉంటుంది. కానీ నా సేవకులు ఎవరూ కనిపించడం లేదు అని రాజకుమారి అనుకుంటూ ఉండగా బిచ్చగాడు, నేను బిచ్చగాడిని, నాకు సేవకులు ఎందుకు ఉంటారు? మీరే ఈ గుడిసెలో పనులన్నీ చెయ్యాలి. ముందు గుడిసెను శుభ్రం చేసి నాకు భోజనం వండి పెట్టండి, చాలా ఆకలిగా ఉంది, నడుస్తూ అలసిపోయాను అని బిచ్చగాడు యువరాణి ఛాయతో అంటాడు. కానీ ఛాయకు భోజనం వండడం రాదని, అందుకే బిచ్చగాడు యువరాణి ఛాయ ఇద్దరూ కలిసి ఆహారం తయారు చేస్తారు. ఆహారం తిన్న తరువాత వారు నిద్రిస్తారు. మరుసటి రోజు బిచ్చగాడు యువరాణిని లేపి ఇంటి పనులన్నీ చేయమని చెప్పి జీవనోపాధికి ఏదైనా పని చేయాలని, నేను మామిడికాయలను కోసి బుట్టలో వేస్తాను, యువరాణి బజారుకు తీసుకువెళ్ళి మామిడికాయలను అమ్మాలి అని అంటాడు. నేను మామిడికాయలను అమ్మడం చూసి నన్ను ఎవరైనా గుర్తిస్తారు, అప్పుడు నన్ను ఎగతాళి చేస్తారు, నేను దానికి సిగ్గుపడాల్సి వస్తుంది, నేను వెళ్ళలేను అని చెబుతుంది. మీరు ఎందుకు సిగ్గుపడాలి? ఇప్పుడు మీరు యువరాణి కాదు, నువ్వు బిచ్చగాడి భార్యవు అని చెబుతాడు. ఇప్పుడు మీరు అవమానం గురించి ఆలోచిస్తే ఆకలితో ఉండవలసి వస్తుంది అని అంటాడు. యువరాణి బజారులో రోడ్డు మధ్యలో కూర్చుని మామిడి పండ్లను అమ్మడం ప్రారంభించింది. అప్పుడు మంత్రి అక్కడకు వచ్చి ఆమెను తన్ని మామిడి పండ్లను విసిరివేస్తాడు. యువరాణి తన విధికి కన్నీళ్లు పెట్టుకుంటుంది. జరిగిన విషయం బిచ్చగాడికి చెబుతుంది. బిచ్చగాడు మీకు వేరే పని అప్పగిస్తాను అని, రేపటి నుండి నీ పనికి ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి రాజుగారి అధికారి వంటగదికి వెళ్ళి అక్కడ వంటవాడితో కలిసి ఆహారం వండాలి, మరియు అక్కడి నుండి మనకు తినడానికి మంచి ఆహారం కూడా వస్తుంది అని చెబుతాడు. ఈ విధంగా అహంకారి అయిన యువరాణి వంటవారితో కలిసి పనిచేయడం ప్రారంభించి రాత్రికి మిగిలిన ఆహారాన్ని తన ఇంటికి తీసుకువచ్చింది. వారిద్దరి జీవితం ఇప్పుడు భిన్నంగా ఉంది. ఆ రోజు ప్రశాంతంగా గడిచిపోయింది. తరువాత ఒకరోజు ఛాయ కిటికీలో నుంచి చూస్తూ ఉండగా రాజభవనం నుంచి పెద్ద పెద్ద అతిథులు ఆమెకు స్వాగతం పలకడానికి వస్తూ ఉంటారు. ఆమె బయటకు వచ్చినప్పుడు ఒక రాజవేషధారణలో ఉన్న వ్యక్తి ఆమెను తీసుకువెళతాడు. రాజకుమారి ఆయన ముఖంలోనికి చూసేసరికి భయంతో వణికిపోతుంది. ఎందుకంటే ఆయన గడ్డంతో ఉన్న మేక అని అవమానించిన రాజు. బదులుగా ఆయన ఆమె చేతిని పట్టుకొని అతిథులందరూ కూర్చొని ఉన్న రాజభవనానికి తీసుకువెళతాడు. అక్కడ ఉన్న వైభవాన్ని చూసి కాళ్ళు చేతులు వణికిపోతాయి. అప్పుడు గడ్డం ఉన్న యువరాజు రాజకుమారితో, రాజకుమారి భయపడకు, నీతో పాటు గుడిసెలో నివసించిన నీ బిచ్చగాడు భర్తను నేనే. నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను. మీ తండ్రి వాగ్దానాన్ని దృష్టిలో ఉంచుకుని నేను బిచ్చగాడిలా మారి మిమ్మల్ని వివాహం చేసుకున్నాను. ఇప్పుడు మీ గర్వం కూడా నశించింది. ఇక్కడకు చాలా మంది అతిథులు వచ్చారు. ఇప్పుడు నేను మిమ్మల్ని గౌరవప్రదంగా వివాహం చేసుకుంటాను. అందరూ యువరాణిని ఆశీర్వదించారు మరియు ఆమె తన అహంకారాన్ని పూర్తిగా వదిలేసింది. అప్పుడు శివుడు నారదమునితో ఇలా అంటాడు, ఓ నారద, ఒక వ్యక్తి చాలా సుఖంగా పెరిగిన తరువాత ఆ అనుభవాలు అతని జీవితంలో చాలా ఇబ్బందులను కలిగించే వాటి గురించి వారికి తెలియదు. ఆ వ్యక్తి దేని గురించి గర్వపడకూడదు. కానీ దేవుడు మిమ్మల్ని ఒక గుణముతో ధనవంతులను చేసినప్పుడు వాళ్ళు గర్వించినప్పుడల్లా వాళ్ళు దాని నుండి గుణపాఠాన్ని పొందుతారు. ఈ విధంగా యువరాణి గుణపాఠాన్ని పొందిన తరువాత అదే గడ్డంగల భర్తతో కలిసి చాలా ఆనందంతో రాణిగా మారింది. ఈ విధంగా ఎవరి పిల్లలు వారి కోరిక ప్రకారం చేస్తారో వాళ్ళు వారి తల్లిదండ్రులను అవమానిస్తారు మరియు వాళ్ళ మాట వినరు. అలాంటి పిల్లలు ఎప్పుడూ కష్టాలతోనే ఉంటారు అని చెప్పాడు.